Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే 6:15 ఎట్లాగా అవుతుందండి. ఇంకా అందరూ అయితే పడుకున్నారు. కొద్దిగా వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఇంకా 6:15కి ఎట్లాగైతే లేచానన్నమాట. ఈరోజు ఇంకా సండే కదా, లేట్గా లెగద్దామని చెప్పేసి ఇంకా లేచేసరికి కాస్త వాతావరణం అయితే కూల్గా ఉంది కాబట్టి ఇంకా నేనైతే బయట వరకు ఇంకా చిమ్మేసుకున్నాను. ఇంకా వాకిల వరకు అయితే చిమ్మేసుకొని ఇంక ఇప్పుడైతే పైప్స్ అయితే ఇంకా పక్కనైతే పెడుతున్నాను అనమాట. మొత్తం అంతా చిమ్మాలని చెప్పేసి. ఇంకెక్కడైతే కోడినైతే ఇంకా మా పిల్లలు రాత్రి ఇంటి ముందే కప్పి పెట్టారనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా కోడి బుట్ట వరకు తీసేసి అయితే ఇంకా పక్కనైతే పెడుతున్నాను. ఇంక ఇప్పుడు మనం లేచేదాకా ఇంకా అది మనం వచ్చాము బయటకని అంటే ఖచ్చితంగా అయితే అది అరుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా దరిచిందంటే ఖచ్చితంగా మనం మూత తీసామంటే ఇంకా మనకేం దిగులు ఉండదు. కానీ అది మేము మనుషులు ఉన్న చోటే ఉంటుంది. ఇంట్లోకి వస్తే ఇంట్లోకి వస్తుంది, బయటకు వెళ్తే బయటకు వస్తుంది. కానీ మనుషులు ఉన్న దగ్గరే ఉంటుందండి. దానికి అంత భయం ఏంటో కానీ. ఇంకా దాన్ని తీసేసిన తర్వాత అయితే ఇంకొకేసారి అయితే ఇంకా బయట వరకు చిమ్మేసుకుందామని చెప్పేసి అయితే మొత్తం అయితే చిమ్మేసుకుంటున్నాను. ఫస్ట్ బయట వాకిలి దాకా అయితే చిమ్మేసుకున్నాను ఫస్ట్. ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకైతే చిమ్మేసుకుంటున్నాను. డైలీ చిమ్ముతానే ఉంటాం కదా ఇంకా. కానీ సాయంత్రం పూట పిల్లలు ఆడుకునేటప్పుడు ఏమైనా చాక్లెట్స్ కవర్స్ కానీ ఇంకేమైనా గాలికి వచ్చే చిన్న చిన్న కవర్లు కానీ ఏమో ఒకటి ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి అయితే ఒకసారి చిమ్మేసుకోవడం బెటర్ అని అయితే ఇంకా అలవాట్లో తొందరగా అయితే ఇంక ఇల్లు అయితే చిమ్మేసుకున్నాను. ఇంక ఇదైతే ఇంత పెద్దదనమాట మా ఇల్లు యాక్చువల్గా. ఇంకా అదైతే చిమ్మేసుకున్నాను కదండి. ఇది ఇప్పుడు రెండు హాఫ్ భాగాల్లాగా అయితే చేసామన్నమాట, రెండు పార్ట్స్ లాగా. అది గోడ వరకు ఫ్లోరింగ్ వరకు ఒకలాగా, ఇంక ఇదంటే ఇది ఎంట్రన్స్ అనమాట. అక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, గేట్ అనేది ఉంది. అక్కడి నుంచి ఇంకా ఈ లోపల దాకా రావాలన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే ఒకసారి చిమ్మేసుకుంటున్నాను. ఇంకా బయట అంతా ఓడ్చడం అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడైతే ఇంట్లో అయితే చిమ్ముతున్నాను అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే అందరూ పడుకొని ఉన్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇంకా లేచాను కదా. ఇంకా నేను లేచిన 10 నిమిషాలకేమో ఇంకా మామయ్య గారు కూడా లేచారు. ఇంకా ఆయన బయట ఉన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇంకా ఫ్యాన్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా మొత్తం అయితే ఇల్లు ఎవరికైతే చిమ్మేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేచాక తర్వాత చిమ్ముకోవచ్చు అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. ఇంక ఈలోపు అయితే చట్నీ అనేది చేసేసాను అనమాట. తలుపులన్నీ మొత్తం వేసేసి మిక్సీ అయితే వేసేసాను. ఇంకా దోశ పిండి కదా, దోశలు టైం టు వేసుకోవచ్చులా లేచాక వేడివేడిగా అనేసి అనుకున్నాను. ఇంకెక్కడైతే 8 అవుతుంది. కొళాయి నీళ్ళు అయితే మాకు వస్తున్నాయండి. మాకు ఎప్పుడు కొళాయి నీళ్ళు 4 డేస్కి ఒకసారి అయితే వస్తాయి అన్నమాట. వచ్చినప్పుడు అన్నీ మంచిగా అయితే పట్టేసుకోవాలి. మేము ఇంక ఇవే తాగుతాం కాబట్టి 4 రోజులకు సరిపడా ఒకేసారి అయితే అన్నీ తీసుకొని అయితే ఇంట్లో అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకెక్కడైతే రాగి బిందె పట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఇంట్లో పెట్టేసుకుంటున్నాను. ఇంక అన్నీ అయితే పట్టుకుంటున్నాను. ఇక్కడైతే చూసారా, ఊసరి విల్లంట. ఫస్ట్ టైము నేను చూడటము. ఏంటో కానీ ఈ మధ్య జంతువులు అనేది నాకు బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఏంటో అసలు అంటే పేర్లు విన్నాము కానీ లైవ్లో చూడడం అనేది ఫస్ట్ టైం కదా. ఇప్పుడైతే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు నేను ఫస్ట్ ఏమో తొండేమో అనుకున్నాను, ఏంటి ఇట్లా వెళ్తుంది నెమ్మదిగా అసలు ఏంటని చెప్పి మా వారిని పిలిస్తే అది ఊసరి వెళ్ళి ఇప్పుడు కింద ఉంది కాబట్టి ఎట్లా ఉంది, అది వేరే ఏదైనా చెట్టు మీదకి వెళ్ళిందంటే అది రంగు మారిద్ది, అంటారు కదా ఊసరవెల్లి రంగులు మారిద్ది, సో అట్లాగా అనేసి అని అన్నారనమాట. ఇంకా మా పిల్లలు దాన్ని ఇంకా ఒకటే చూస్తూ ఉన్నారనమాట, అసలు అది ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మంచినీళ్ళు అంటే అన్నిటికీ పట్టేసుకున్నానండి. ఇంకా కొళాయి నీళ్ళు వస్తున్నాయి కదా, ఎందుకు వేస్ట్ చేయడము, ఇంకా ఎవరు పట్టింది లేదు, ఇంకా నీ ఇంట్లోనే కాబట్టి వేస్ట్గా ట్యాప్ వేయడం ఎందుకని చెప్పేసి అయితే నేను ఇంకా బెడ్షీటు 2 బంతులు ఉంటే అయితే ఇంకా ఉతికేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా పనిలో పని అయితే ఇంకా ఉతికేసుకుంటున్నానండి. ఎందుకు మళ్ళీ నీళ్ళు మళ్ళీ రావు కదా, ఎవరు పట్టేది కూడా కాదు, అది కూడా ఇంకా పండగ కదా, రోజు కొద్ది కొద్దిగా బట్టలు ఉతికేసుకుందాం అని చెప్పేసి అయితే ఈరోజైతే ఒక 2 బంతులు దుప్పట్లు అయితే అట్లాగైతే ఉతికేసుకుంటున్నాను. ఇంకా ఫ్రీగా అయితే జాడించేసుకుంటున్నాను అనమాట. అది పెద్ద గంగాళం అంటారు కదా, ఇంకా దానిలో అయితే చాలా బట్టలు అయితే ఉంటాయి, మనకు బట్టలు జాడించుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు బకెట్లతో తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి ఎంత ప్రాసెస్ ఎందుకని చెప్పేసి అయితే నేను ఈరోజు అయితే ఇంకా మామూలుగా వీటికి బ్రష్ కొట్టాలని చెప్పేసి అయితే ఇంకా ఇట్లాగా కిందనైతే కూర్చొని సబ్బు అయితే రాసేసుకొని మంచిగా అయితే వాష్ చేసుకున్నానండి. ఇంకా కొళాయి నీళ్ళు బాగా పోతాయని చెప్పేసి అయితే మంచిగా అయితే జాడించేసుకున్నాను. ఇంకా జాడించేసుకున్న తర్వాత ఇంకా కొళాయి నీళ్ళు పట్టడం అంతా అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఇంకొక అరగంట మా అయితే వస్తాయి, ఇంకా ఎందుకు అని చెప్పేసి అయితే ఇంకా గంగాళం అయితే నేను పట్టలేదు. ఇంకా పిల్లలు ఆడుతూ ఉంటారు, ఇంకా నీళ్ళల్లో ఎందుకు, ఇంకా ఉన్నంతసేపు నీళ్ళతో ఆడుతూ ఉంటారని చెప్పేసి అయితే దానికైతే నేను ఇంకా పట్టలేదు. ఇంకా పట్టుకుంటే అయితే పక్కన పెట్టేశాను. ఇంకా సరే వాటర్ వస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే ఒకేసారి మొత్తం ఒకసారి తుడుచుకొని పోదాము, సబ్బు నీళ్ళు ఏమైనా ఉంటే మళ్ళీ పిల్లలు నడిస్తే జారుతారని చెప్పేసి అయితే ఇంకా ఒకసారి అయితే వరండా అనేది మొత్తం అయితే చీపురు పెట్టి అయితే తుడుచుకుంటూ వెళ్తున్నానండి. ఇంక ఇటువైపు అయితే కొళాయి నీళ్ళు అయితే పడుతున్నాను కదా, ఇంకా లోపలైతే మా వారు పిల్లల కోసం అయితే ఇంకా దోశల పిండి అయితే రెడీ ఉంది కదా, ఇంకా మా వారికి అయితే చెప్పాను అనమాట. పిల్లల వరకు అయితే దోశలు వేసి ఇచ్చేసే, ఇంకా నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంకా మా వారు కూడా పిల్లలకైతే లోపలైతే దోశలు వేస్తున్నారండి. నేను ఇంకా వరండా కూడా చిమ్మేసి ఇంకా ఉన్నాయి కదా బట్టలు అనేది మేడ మీద తీసుకెళ్ళి ఎండబెట్టేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా అవి అక్కడ పెట్టేసి అయితే నేనైతే ఇంకా మేడ మీదకి వెళ్ళి అయితే ఎండబెట్టేసి అయితే వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఎండ కూడా ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా బీభత్సంగా ఉంటుంది ఈరోజు ఎండ. అంటే చాలా రోజులు అయింది ఈ మధ్య ఒక 3 డేస్ నుంచి ఎండ అయితే లేదనమాట. ఇంకెక్కడైతే చూడండి వాళ్ళ వరకు అయితే దోశలు వేసుకొని తినేశారు. ఇంకా నేను కూడా బ్రష్ చేసి వచ్చి ఇంకా నా వరకు అయితే నేనైతే దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను లేట్గా తింటాను కాబట్టి నాకు వేడివేడిగా వేసుకొని తినడం అలవాటు. సో అందుకని నా వరకు అయితే నేను వేసుకుంటున్నానండి. ఇంకా మధ్యాహ్నం కర్రీకి ఏం చేద్దాం చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను. ఇంకా ఇది మా ఇంట్లో ఉండే మునగ చెట్టు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకసారి మునగాకు కారం చేసి అయితే వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇంకా ఆదివారం కదా కూర వేయట్లేదు, ఒక 2 మునక్కాయలు ఉంటే ఏదైనా కూర చేసుకుందాము, లేదంటే ఇంకేదైనా చేద్దాములే పప్పులోనైనా వేసుకుందాం. అసలు యాక్చువల్గా గుడ్డు మునక్కాయ వండుదామంటే మా వారైతే వద్దన్నారు, అసలు అంగన్వాడి గుడ్లు బాగోవులే ఎందుకని చెప్పేసి. సరే మునక్కాయల వరకైనా పులుసు పెడదామని అంటే ఎక్కడ చూస్తూ ఉంటే ఒక 2 దొరికినాయి, ఇంకోటేమో మా వారికి కనిపించింది అన్నారు. సరే నాకు దొరికినంత వరకు నేనైతే ఇంకా దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. మునగాకు కారం హెల్త్కి చాలా మంచిదండి. మా వారు మళ్ళీ ఒకసారి అయితే చేయమంటున్నారు ఎంత మునగాకు చూసిన తర్వాత.
ఇంకా ఎలాగో పిల్లలకి హాలిడేస్ కదా, ఖాళీగా ఉన్నప్పుడు అయితే నువ్వు చూసుకొని మునగాకైతే చెయ్యని అని చెప్పారు. ఇంక ఇక్కడైతే పైన ఒకటి ఉంది, దానికోసం అనమాట మా వారు మొత్తం ఒక కొమ్మనే కిందకి లాగేశారు. చూడండి, దానికైతే 2 మునక్కాయలు ఉన్నాయి. ఒకటేమో ముదిరిపోయింది, మా బాబు పట్టుకున్నాడు. ఇంకోటి అనేది నేను తీసేసుకున్నాను. ఇంకెక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఎన్ని పువ్వులు అయితే ఉన్నాయో, చాలా కాయలు రావాల్సింది, కానీ మా వారైతే అట్లా చేశారు. ఫైనల్గా మధ్యాహ్నం అయితే ఇంకా మునక్కాయ పులుసు అనేది పెట్టేశానండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. 4:30కి ఎట్లాగైతే ఇంకా పని స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా రేపటికి ఇడ్లీ పెట్టాలని చెప్పేసి అయితే ఇడ్లీ రవ్వ అయితే నానబెడుతున్నాను. ఇంకొక పక్క అయితే మినప్పప్పు అలాగే ఒక స్పూన్ దాకా అయితే మెంతులు అనేది వేసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఆ రెండు బాగా కడిగేసుకొని అంటే పక్కన పెట్టేసుకుంటే ఇంకా ఉప్మా రవ్వ అయితే నానిది కదా, ఈ రెండు కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ గ్యాప్లోనైతే ఇల్లు అయితే చిమ్ముకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే పడుకొని ఇంకా లేవలేదు. ఇంకా నేను ఒకదాన్నే లేచాను కదా, వాళ్ళు లేవకముందు గబగబా పని చేసేసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఎప్పటిలాగా డైలీ రొటీన్ అనమాట. ఉదయం సాయంత్రం వంట చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడమే కదా, ఇంకా బయటికి వెళ్ళేది ఏమి ఉండదు కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇంక ఇల్లు వాకిలు కూడా చిమ్మేసుకున్నానండి బయట వరకు. ఇంకా బయట అయితే మావయ్య సాహిత్య అయితే కూర్చొని ఉన్నారు. ఇంక ఇక్కడైతే 1 అవర్ అయ్యిందనమాట. ఇంకా ఇడ్లీ అయితే ఇంకా రేపటికి పులియాలి కాబట్టి ఇంకా అప్పుడు 6:30 ఇట్లాగా అవుతుంది. ఒకవైపు అయితే వంట పెట్టుకున్నాను, ఇంకొక వైపు అయితే రేపటి టిఫిన్ కోసం అనమాట. మినపప్పు కూడా మిక్సీ చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా ఇడ్లీ రుబ్బు అందులో కలుపుతున్నాను అనమాట. కలిపేసిన తర్వాత రెండు కలిపి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. అసలు అప్పటికప్పుడు చేయాలంటే చేయలేం కదా. అసలు నేనైతే ఇంకా రేపు చేయాలా వద్దా ఇంకేదైనా చేద్దాంలే అనిపించింది. కానీ ఇడ్లీ పిల్లలు బాగా తింటారు దోశల కన్నా, అందుకని చెప్పేసి అయితే ఇడ్లీ పెట్టాను. ఇంకెక్కడైతే నైట్కి పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇంకొక వైపు అయితే అన్నం కూడా అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం కొద్దిగా అన్నం అట్లాగా కొద్దిగా మునక్కాయ ఉంది, సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకెక్కడైతే చూడండి, నైటు సడన్గా 8:30కి ఇట్లా వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఏంటో అంటే సడన్గా మధ్యాహ్నం పడుకొని లేచేసరికి మా బాబుకి అయితే ఫీవర్ అనేది ఉందండి. ఇంకా మా వారైతే ఇంకా గుడ్డు, 2 ఎండుమిరపకాయలు, ఉప్పు, హారతి అన్నీ తీసుకొని అయితే వాళ్ళకైతే దిష్టి తీస్తున్నారండి. ఫైనల్గా నా సండే అనేది ఇట్లా గడిచిందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.